ఓం శ్రీమాత్రే నమః. ద్రౌపది ఎవరు? ద్రౌపది ఐదుగురు భర్తలు కావాలని ఎందుకు కోరుకుంది? ఐదుగురు భర్తలు ఎవరు తెలుసుకుందాం. ద్రౌపది పూర్వజన్మలో ఒక మహా తపస్విని, శివభక్తురాలు. ఆమె పేరు కొంతమంది పురాణాలలో నాలాయన స్త్రీ అని పిలుస్తారు. ద్రౌపది శివభక్తురాలు. శివుని గురించి మహా తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి వరం కావాలి కోరుకోమన్నాడు. ఆమె ఇలా అన్నది. ప్రభో, నాకు 5 గుణాలున్న భర్త కావాలి. ధర్మవంతుడు, బలవంతుడు, వీరుడు, సౌందర్యవంతుడు, జ్ఞానవంతుడు కావాలి అని శివుణ్ణి ద్రౌపది అడుగుతుంది. నీవు ఈ వరాన్ని 5 సార్లు ఒకే విధంగా కోరుకున్నావు. అందువల్ల తదుపరి జన్మలో నీకు 5గురు భర్తలు కలుగుతారు అని శివుడు వరమిచ్చాడు. ద్రౌపది ఎలా జన్మించిందో విందాం. పురాణాల ప్రకారం పాంచాల రాజు అంటే ద్రుపదుడు యజ్ఞం చేసి అగ్నిగుండం నుంచి పుత్రుడు పుత్రికను పొందాడు. ధృష్టద్యుమ్నుడు తరువాత ద్రౌపది జన్మించారు. ఆమెకు యజ్ఞసేన అనే పేరు ఉంది. కానీ తరువాత పాంచాలి అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె పాంచాల రాజు కుమార్తె. ద్రౌపది దేవకన్య వలె అందమైనది, తెలివైనది, ధైర్య సాహసాలతో నిండినది. ద్రుపదుడు తన కుమార్తెకు అత్యంత శౌర్యవంతుడైన వరుడు కావాలనుకున్నాడు. అందుకే స్వయంవరం ఏర్పాటు చేశాడు. స్వయంవరానికి అనేక రాజులు, వీరులు వచ్చారు. దుర్యోధనుడు, కర్ణుడు, శిశుపాలుడు, భీష్ముడు, ధృష్టకేతుడు, ఇంకా మరెందరో రాజులు వచ్చారు. అయితే ఒక ప్రత్యేకమైన పరీక్ష పెట్టాడు. ఒక పెద్ద విల్లు ఉంటుంది. దానిని తిప్పి లక్ష్యంలోని చక్రాన్ని చూస్తూ మధ్యలో ఉంచిన పద్మంలో బాణం దించాలి అని. చాలామంది ప్రయత్నించి విఫలమయ్యారు. కర్ణుడు కూడా ప్రయత్నించబోయాడు. అంతటా ద్రౌపది అతనిని వరించి పెళ్లి ఆడింది. స్వయంవరం అనంతరం అర్జునుడు ద్రౌపదిని తీసుకుని తల్లి కుంతి దగ్గరికి వచ్చాడు. అమ్మా, నీకు ఒక బహుమతి తీసుకువచ్చాను అని చెప్తాడు. అది ద్రౌపది అని తెలియకుండానే కుంతీదేవి అది మీ అందరూ పంచుకోండి అని అంటుంది. ఆ మాట ఒక తల్లి నుండి అనుకోకుండా వచ్చిన మాట అయినా దానికి మహాధార్మికతతో అర్థం ఇచ్చారు. ధర్మరాజు ఇలా అన్నాడు. తల్లి మాటలు అబద్ధం కావు. మనం ఆమె మాటను నిర్లక్ష్యం చెయ్యకూడదు అని. పాండవులు ఈ విషయంపై సందేహంలో ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ఇలా చెప్తాడు. మునుపటి జన్మలో ద్రౌపది ఒక మహా తపస్విని. ఆమెకు 5 గుణాలున్న భర్త కావాలని కోరుకున్నది. ఒకడు ధర్మవంతుడు కావాలని, ఒకడు బలవంతుడు కావాలని, ఒకడు అత్యంత వీరుడు కావాలని, ఒకడు సౌందర్యవంతుడు కావాలని, మరొకడు జ్ఞానవంతుడు కావాలని. అది శివుని ఇచ్చిన వరము. ఆ వరము ద్వారా ఇంద్రుడు 5 భాగాలుగా పాండవులుగా జన్మించారు.
అందుకే ద్రౌపదికి ఐదుగురు భర్తలు అయ్యారు. ఇది దైవ నిర్ణయం. తరువాత ద్రుపదుడు పాండవులను గౌరవంగా స్వాగతించి తన కుమార్తెను వారందరికీ ధర్మశాస్త్ర ప్రకారం ఇచ్చాడు. ద్రౌపది ప్రతి సంవత్సరము ఒక్కో పాండవునితో ఒక్కో సంవత్సర కాలం గడిపేది. ద్రౌపది జీవితంలోని ప్రధాన ఘట్టాలు: ఇంద్రప్రస్థ నిర్మాణం. పాండవులు ద్రౌపది సహాయంతో అద్భుతమైన రాజధానిని కట్టారు. ద్రౌపది అద్భుతమైన ధర్మ పరీక్ష ఎదుర్కొంది. దుర్యోధనుడు, దుశ్శాసనుడు ఆమెను సభలో అవమానించగా ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. శ్రీకృష్ణుడు తన చీరను అనంతంగా విస్తరించి ఆమెను రక్షించాడు. అరణ్యవాసం. పాండవుల కష్ట సమయాల్లో ద్రౌపది ధైర్యము, సహనము చూపింది. కురుక్షేత్ర యుద్ధం ఆమె అవమానానికి ప్రతీకారం తీర్చుకునేందుకు పాండవులను ప్రేరేపించింది. ద్రౌపది ప్రతి భర్త పట్ల సమానమైన భక్తి, ప్రేమ చూపింది. ప్రతి పాండవుడు ఆమెను గౌరవించాడు. ఆమె ఒకే స్త్రీ అయినా ఐదుగురికి సమానంగా న్యాయం చేసింది. ఇందువల్ల ఆమెను పంచపతివ్రత అని సంబోధిస్తారు. ద్రౌపది కథ మనకు ధర్మము, స్త్రీ శక్తి, ధైర్యము గురించి గొప్ప పాఠం చెబుతుంది. ఆమె జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినా ఆమె ధర్మం నుండి ఎప్పుడూ తప్పలేదు. ద్రౌపది ఒక అభిమానము, ఆత్మవిశ్వాసము, శౌర్యము, సత్యము యొక్క ప్రతిరూపం. ద్రౌపది అంటే మహాపతివ్రత. ద్రౌపదికి ఐదుగురు భర్తలు అంటే ఇంద్రుడిలో ఉన్న ఐదు భాగాలు మహాపాండవులు. వారే ద్రౌపది భర్తలు. ఇది మహాభారతం ఆది పర్వం, ద్రౌపది స్వయంవర పర్వం మరియు వేదవ్యాసుని వివరణ ప్రకారం సత్యంగా చెప్పబడిన కథ. శుభం.